Welcome to our channel. నేను మీ ప్రశాంత్. హైడ్రా వచ్చాక ఇల్లు కానివ్వండి, ఫ్లాట్లు కానివ్వండి కొనాలంటే చాలా భయపడుతున్నారు, ఎక్కడ ఏ ఫేక్ జరుగుతుందో అని చెప్పేసి. మరి కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Sanjay Nayak గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, హైడ్రా వచ్చాక చాలామంది ఇండ్లు కొనాలన్నా, స్థలాలు కొనాలన్నా, ఏవి కొనాలన్నా కానీ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టాలంటే చాలా భయపడుతూ ఉన్నారు, ఎక్కడ ఏం జరుగుతుందో, ఎలాంటి ఫేక్ జరుగుతుందో అని చెప్పేసి. సో మరి కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
హైడ్రా గురించి మనం ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడుకున్నాం. బట్ ఇప్పుడున్న మార్కెట్లో అంటే 2025లో వచ్చిన కొన్ని చేంజెస్ అండ్ ఇప్పుడు ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు, ఈ హైడ్రా భయం వచ్చినాక హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో చాలా వరకు కబ్జాలు అవుతున్నాయి, చాలా వరకు ఇబ్బందులు అవుతున్నాయి అని ఫేస్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళు తీసుకోవాల్సిన కొన్ని ఇంపార్టెంట్ జాగ్రత్తలు ఏమున్నాయన్నది మనం మాట్లాడదాం. అందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే క్లియర్గా హైదరాబాద్ చెప్పింది, ఎక్కడైనా సరే, కానీ ఇక్కడే కాదు ఎక్కడైనా సరే, గతంలో కూడా రాజుల కాలం నుంచి కూడా తీసుకుంటే ఏంటంటే చెరువులకి అంటే నీళ్ళ ఫెసిలిటీ అనేది ఉండాలి మనుషులకి.
అవును.
నీళ్ళ ఫెసిలిటీ లేకపోతే ఇబ్బంది అవుతుంది ఎప్పుడైనా సరే. అంటే గ్రౌండ్ లెవెల్లో వాటర్ బాగుండాలి, అంతేగాని వాటర్లో పోయి ఇల్లు కట్టుకోవద్దు. అవును కదా, అంటే ద్వాపర యుగం కాదు కదా, శ్రీకృష్ణులాగా మనం కట్టుకోలేం కదా నీళ్ళ వెళ్ళి, సముద్రంలో వెళ్ళి. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ఏం చేయాలంటే ఎక్కడైతే నీళ్లు బాగుంటాయో అక్కడ ఉండాలి, కానీ ఆ నీళ్ళ లోపల ఉండొద్దు.
అవును.
ఇది పాయింట్ నెంబర్ 1. అంటే ఏవైతే చెరువులు కానీ నాలాలు కానీ ఉంటాయో వాటికి కొంచెం డిస్టెన్స్లో ఉండాలి. ఇప్పుడు ఆ నీళ్లు, చెరువుల నీళ్లు, ఇప్పుడు మన కాలువల నీళ్లు మనం తాగట్లేదు, కాకపోతే గ్రౌండ్ లెవెల్లో వాటర్ ఉంటే ఎప్పటికైనా మంచిది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ నాలాల పక్కన కాలువల పక్కన ఏంటంటే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే 9 మీటర్స్ 30 మీటర్స్ ఇలా లిమిట్స్ ఉండే. ఇప్పుడు గవర్నమెంట్ అఫీషియల్గా హైదరాబాద్ ఏం చెప్తున్నారంటే రాబోయే రోజులలో మీరు ఎక్కడ కొత్త లేఅవుట్లలో కొన్నా సరే అది మినిమం 300 ఫీట్స్ ఉండాలి, 300 మీటర్స్ ఉండాలి. ఆ డిస్టెన్స్ దాటిన తర్వాత అక్కడ వెళ్ళి మనం కట్టుకోవాలి.
ఓకే.
సో ఇది ఫస్ట్ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చెరువుల పక్కన నాలాల పక్కన ఉంటే ఏంటంటే ఒకటి వాటర్ అక్కడ బాగా స్మెల్ వస్తుంది. మా గురువు గారు అంటారు అనమాట, రుకా హువా పానీ హమేషా ఖరాబ్ హో జాతా హై, రుకా హువా పానీ ఠహరా హువా ఇన్సాన్. అంటే ఒక దగ్గర ఆగిపోయిన మనిషి కానీ ఒక దగ్గర ఆగిపోయిన నీళ్లు కానీ ఖరాబ్ అయిపోతాయి. అట్లా ఒకటే దగ్గర నీళ్ళు ఆగిపోయినాయి, అక్కడ ఫ్లో జరుగుతలేదు అంటే ఏంటంటే కొంచెం క్రిమి కీటకాలు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మన వాళ్ళు చాలా గొప్పలు కాబట్టి ఉన్న నీళ్ళని చల్లగా ఉంచకుండా దాంట్లో ఏదో చెత్త వేస్తూ ఉంటారు కాబట్టి, సో దానివల్ల పొల్యూషన్ ఎఫెక్ట్ అవుతుంటుంది.
అవును.
కాబట్టి కొంచెం వాటికి డిస్టెన్స్ ఉండాలి, దోమలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఏవైతే మనకి వాటర్ బాడీస్కి దగ్గరగా ఉన్నప్పుడు ఏంటంటే రేపటి రోజు ఏదైనా ఫ్లో ఎక్కువ వచ్చినప్పుడు ఆ నీళ్లు మన ఇంట్లోకి వస్తాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు మనం తీసుకోవాలి. సో నీళ్ళకి ఏంటంటే నీళ్ళు ఉండాలి, కానీ నీళ్ళ దగ్గరలో కాకుండా కొంచెం డిస్టెన్స్లోకి వెళ్ళి అక్కడ ఎంత వాటర్ వచ్చినా కూడా ఏదైతే మనకి FTL ఉంటుందో అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటిన తర్వాత, బఫర్ జోన్ దాటిన తర్వాత ఫ్రీ జోన్లో మనం కొనాలి.
అవును. సో ఇది FTLలో ఉందా, బఫర్ జోన్లో ఉందా అని మనం ఎలా తెలుసుకోవాలి?
ఇప్పుడు గవర్నమెంట్ హెచ్ఎండిఏ వెబ్సైట్లో ఉంది ఆల్రెడీ. మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఆల్రెడీ హెచ్ఎండిఏ వెబ్సైట్లో టైప్ చేస్తే అక్కడ వచ్చేస్తుంది మనకి, అది ఏ జోన్లో ఉంది ఏంటి అన్నది. ఇది తెలుసుకున్న తర్వాత మాత్రమే మనం ఫర్దర్గా స్టెప్ వేయాలి. అండ్ ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ చెరువులు నాలాలు కట్టాలు అయిపోయిన తర్వాత ఇంకా కొందరికి తెలియని ఇంకొక విషయం ఏంటంటే పెద్ద పెద్ద హై టెన్షన్ వైర్స్ ఉంటాయి కదా, పవర్ లైన్స్, వాటికి కూడా కొంచెం డిస్టెన్స్ ఉండాలి. జనరల్గా అయితే దాని కింద మొత్తం గార్డెన్ ఏరియా ఉంటుంది, మళ్ళీ అది దాటిన తర్వాత ఒక 33 ఫీట్ వరకు రోడ్ వదలాలి, ఆ తర్వాతనే కన్స్ట్రక్షన్. సో ఇక్కడ కూడా ఏంటంటే కొంచెం ఆ రేడియేషన్ రావడానికి ఆ కొంచెం హై వోల్టేజ్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి కూడా కొంచెం డిస్టెన్స్ ఉండడానికి ట్రై చేయాలి. ఇంకొకటి ఏంటంటే అంటే మరీ ముఖ్యంగా ఇప్పుడు కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు కొంచెం కాలనీస్కి దగ్గరగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, టౌన్స్కి దగ్గరగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మరీ బస్తీలలో పోయి ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమవుతుందంటే అక్కడ వచ్చే పీపుల్ అలాంటి పీపుల్ ఉంటారు, తప్పని కాదు, ఏది రాంగ్ అని కాదు, బట్ ఎవరైనా సరే కొంచెం గేటెడ్ కమ్యూనిటీ వైపు వెళ్ళాలి, కొంచెం ఎక్కువ బడ్జెట్ వెళ్ళాలి అన్నప్పుడు వాటికి కూడా కొంచెం డిస్టెన్స్ చూసుకుంటారు.
ఓకే.
దాన్ని బేస్ చేసుకుని కూడా ప్రైజెస్ వేరే ఉంటాయి. ఇప్పుడు ఎంతసేపు మనం జూబ్లీ హిల్స్, గచ్చిబౌలి, మాదాపూర్ అని మాట్లాడతాం కానీ అదే మాదాపూర్లో అదే గచ్చిబౌలిలో స్లమ్ములు ఉన్నాయి ఇంకా, అవునా కదా?
అవును.
సో అక్కడ ఉండే డిమాండ్ దానికి ఉంటుంది కాబట్టి ఆ డిస్టెన్స్ అనేది మనం చూసుకోవాలి. అంటే కొత్త లేఅవుట్లు వేసేటప్పుడు మరీ ముఖ్యంగా సంగతి చెప్తున్నాను నేను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడ ప్రాపర్టీస్ కొన్నా సరే ఒక లీగల్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి ఈ రోజు ఉన్న సిచ్యువేషన్లో. ఇంతకుముందు ఏంటంటే ప్రశాంత్ అన్న అయిపోయింది కదా కరెక్ట్ పోవచ్చు, బ్లైండ్గా పోతుండే. ఇప్పుడు అట్లా కాదు, ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి. సో ఆ లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత మాత్రమే మనం ఫర్దర్గా స్టెప్ వేయాలి. ఇంకొకటి ఏంటంటే డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ అనేది మీరు నేను సింపుల్గా చెప్తా, ఎల్పి నెంబర్ ఉంటే తీసుకోండి, హెచ్ఎండి అప్రూవ్డ్ ఉంటే తీసుకోండి, జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ ఉంటే తీసుకోండి, డిటిసిపి అప్రూవ్డ్ ఉంటే తీసుకోండి అని నేనే చెప్తా. కానీ దాంట్లో కూడా ఏంటంటే ఇంటర్నల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి, వాళ్ళు చెప్పిన డెవలప్మెంట్స్ అన్నీ చేస్తున్నారా లేదా చూసుకోవాలి ఎక్కడ ప్రాజెక్ట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే. దాని తర్వాత ఏంటంటే అక్కడ ప్రోగ్రెస్ అవ్వడానికి ఏ విధమైన ఆపర్చునిటీస్ ఉన్నాయి, అక్కడ కనెక్టివిటీస్ బాగున్నాయా లేదా ఇది చూసుకోవాలి. ఎక్కడ మనం Hyderabad ఏంటంటే నెక్స్ట్ మెట్రో ఎక్కడ సైడ్ ఎక్స్పాండ్ అవుతుంది, నెక్స్ట్ హైవేస్ ఎక్కడ సైడ్ ఎక్స్పాండ్ అవుతున్నాయి, నెక్స్ట్ కొత్తగా ఏరియా ఎక్కడ బాగా ఎమర్జ్ అవుతుంది, అలాంటి ఎమర్జింగ్ ఏరియాలో ఎంట్రీ కొట్టాలి. అప్పుడు ఏమవుతుందంటే ప్రైస్ కొంచెం రీజనబుల్లో వస్తుంది, మీకు ఎక్కువ ఎమ్యూనిటీస్ రావడానికి ఆపర్చునిటీస్ ఉంటాయి, గ్రోత్ కూడా ఎక్కువ అవడానికి స్కోప్ ఉంటుంది. సో ప్రైస్ విషయంని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ హైడ్రా వచ్చిన తర్వాత జనాలకు ఒక అవేర్నెస్ ఏమొచ్చిందంటే ఎక్కడైనా మన ప్రాపర్టీ కొనే ముందు 10,000 20,000 ఏదైతే కన్సల్టేషన్ ఫీజు ఉంటుందో లేదా ఏదైతే లీగల్ వెరిఫికేషన్ ఛార్జెస్ ఉంటాయో దాని గురించి ఆలోచించొద్దు. ఎందుకంటే రూపాయి రూపాయి సంపాదించిన డబ్బు తీసుకెళ్ళి ఒక ప్రాపర్టీ కొంటున్నామంటే రేపటి రోజు ఈ హైడ్రా ఇయ్యాలి వచ్చింది, రేపు ఇంకోటి వస్తుంది, ఆ తర్వాత ఇంకోటి వస్తుంది. సో దీనివల్ల అల్టిమేట్గా పబ్లిక్ సఫర్ అవుతారు. కాబట్టి మనం కొనేటప్పుడే మనం ఎన్నో ఏళ్ళ కష్టం పెడుతున్నాం కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకొని అప్పుడు మాత్రమే పెట్టుబడి పెడితే సేఫ్ ఉంటుంది. లేకపోతే ఏంటంటే రేపు ఇంకేదైనా రావచ్చు.
సో ఎప్పుడైనా కానీ మనం కొంచెం జాగ్రత్తలు వహించిన తర్వాత మాత్రమే, లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత మాత్రమే అప్పుడు మాత్రం వెళ్ళి మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ప్రైస్ విషయంలో కూడా కొంచెం చూసుకోవాలి. అంటే చుట్టుపక్కల ఏమేమి ప్రైస్ నడుస్తుంది, మనకు వచ్చే ప్రైస్ రైట్ ప్రైజా కాదా, ఇది చూసుకోవాలి. అండ్ డెవలపర్ కానీ వాళ్ళ బిల్డర్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మార్కెట్లో క్రెడిబిలిటీ కానీ వాళ్ళకున్న రెప్యుటేషన్ ఎలా ఉంది, మార్కెట్లో రేపు రీసేల్కి పెడితే దీంట్లో అప్రిషియేషన్ ఏ విధంగా వస్తుంది, ఇవన్నీ పారామీటర్ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే అప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది. సో ఈ హైడ్రా వచ్చింది అని చెప్పి మనం భయపడాల్సిన పని లేదు. ఎక్కడైతే క్లియర్ ల్యాండ్స్ ఉంటాయో, క్లియర్ టైటిల్ ఉన్న ఏరియా ఉంటుందో అక్కడ వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయండి. హైడ్రా వల్ల Hyderabad మొత్తం కొట్టుకోవాలి, Hyderabad మొత్తం ఇల్లు కూల్చేయాలి. ఎక్కడైతే నాలాలు చెరువుల పక్కన ఉన్నాయి, ఏవైతే FTL buffer జోన్లో ఉన్న వాటికి మాత్రమే ఎఫెక్ట్ అయింది. కాబట్టి ఇంతకుముందు మనం గతంలో చూడలేదు, ఇప్పుడు చూసినాం, ఆ భయం వచ్చింది. అండ్ దీనివల్ల మనకు ఒక అవేర్నెస్ వచ్చింది కాబట్టి ముందు జాగ్రత్త వహించి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. తొందరపడి డిస్కౌంట్లు వస్తున్నాయి, ఆఫర్లు వస్తున్నాయి, లేక్ వ్యూ ఈ వ్యూ అనగానే ఉరికిలాడి పోయినాం అనుకోండి, రేపటి రోజు అక్కడ మనం లాస్ అవుతాం.
అవును.
సో అప్పుడు ఏం చేస్తాం, అందరు రియల్ ఎస్టేట్లు అందరు దొంగలే, real estate చేసేటోళ్ళు అందరూ ఇట్లనే ఉంటారు, వీళ్ళందరూ ఇట్లనే మోసాలు చేస్తారు, వీళ్ళు ఏదేదో చేస్తారు అని చెప్పి అందరినీ బ్లేమ్ చేస్తాం మనం. సో మనం జాగ్రత్త ఉండాలి. మీరు ఎన్నో ఏళ్ళ హార్డ్ ఎర్న్ ఇన్కమ్ పెడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తలు వహించి ఒక లీగల్ ఒపీనియన్, ఒక real estate ఎక్స్పర్ట్ సలహాలు తీసుకొని అప్పుడు మాత్రమే మీరు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావచ్చు, ఒక విల్లా కావచ్చు, ఒక ప్లాట్ కావచ్చు, ఎనీథింగ్ మీరు కొనే ముందు ఈ జాగ్రత్తలు వహించి అప్పుడు మాత్రమే ఫర్దర్గా స్టెప్ వేయండి.
ఇప్పుడు ఏదైతే FTL buffer జోన్లో కూల్చివేతలు జరిగాయో, అంటే అక్కడ ఒకప్పుడు చెరువులు ఉండేటివి అని అయితే విన్నాము. ఇప్పుడు మళ్ళీ అక్కడ చెరువులు రాబోతున్నాయి. అక్కడ చెరువులు వస్తే ఇప్పుడు ఏదైతే Hyderabad లో వాటర్ ఫ్లో అవుతుందో వర్షాకాలంలో, సో ఆ వాటర్ ఫ్లో అంతా కాకుండా ఉండే అవకాశం ఏమైనా ఉందా?
అది ఇప్పుడు HMDA ఏదైతే మాస్టర్ ప్లాన్స్ తీసుకొస్తుందో ఇప్పుడు అదేవిధంగా ఏంటంటే గతంలో ఉన్న ఏవైతే ఏరియాలు ఉన్నాయో వాటిని ఫస్ట్ ప్రొటెక్ట్ చేయాలి. అంటే పాతవి మళ్ళీ తెస్తారా లేదా సెకండరీ, కానీ ఉన్న వాటిని అయితే కాపాడాలి. ఎందుకంటే వాటర్ రీసోర్స్ అనేది అన్నిటికంటే ఇంపార్టెంట్. నీళ్ళు లేకపోతే మనం ఏం పని చేయలేం. ఇంట్లో కూడా ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు ఈ మధ్య రెంటర్లో కూడా ఏమైపోయిందంటే వాటర్ గురించి ఫస్ట్ అడుగుతున్నారు. ఎందుకంటే ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఉంటే వాళ్ళకి ఎంత రెంట్ పెట్టాలి, ఈ పారామీటర్ చెక్ చేస్తున్నారు. ఎందుకంటే అన్నిటికంటే మనకి మేజర్ సోర్స్ వాటరే కదా, వాటర్ లేకపోతే ఏం పని చేయలేం మనం.
అవును.
కాబట్టి వాటర్ సోర్సెస్ని మనం కాపాడుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే వస్తున్నాయి నీళ్ళు రోడ్ల మీద పారుతున్నాయి, రోడ్ల మీద పోతున్నాయి అంటే అట్లా వర్కౌట్ అవ్వదు. దాన్ని మనం ఏం చేయాలి, ఏదన్నా మనం కొంచెం వాటర్ని సేవ్ చేసేలాగా మనం ప్లానింగ్ చేసుకోవాలి. అంటే ఇంకుడు గుంత లాంటివి ఎక్కువ ప్లాన్ చేయడము, మన దగ్గర వచ్చిన వాటర్ మనకి ఏదైతే పైనుంచి వస్తాయో, మనకి వర్షం వస్తాయో ఆ వర్షం నీళ్ళని మనం కాపాడుకోవాలి. ఎప్పుడైనా కానీ గ్రౌండ్ లెవెల్ అనేది ఎంత ఎక్కువ వాటర్ మంచిగుంటే ఆ ఏరియా డెవలప్ అవుతుంది. ఏరియాలో ఇప్పుడు ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి, కానీ ఈ Hyderabad లో కనుక రానున్న రోజుల్లో వాటర్ లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మనకి 1111 GO ఏదైతే ఉందో మనకి అది రావడానికి కూడా రీజన్ ఏంటి అంటే ఇదే, ఏవైతే మనకి హిమాయత్ సాగర్ కానీ, తర్వాత వచ్చేసి గండిపేట కానివ్వండి, ట్యాంక్ బండ్ నీళ్ళు ఒకప్పుడు తాగేవాళ్ళు, ఇవాళ తాగలేకపోతున్నారు. ఎందుకంటే మేజర్గా ఈ పొల్యూషన్ వల్ల ఇదంతా ఎఫెక్ట్ అయిపోయింది, వాటర్ అంతా ఖరాబ్ అయిపోయినాయి, దాదాపు 2-3 TMC లేదంటున్నారు. సో అలాగా మనకి ఈ చెరువులను కూడా అలా ఇబ్బంది అవ్వద్దన్న ఉద్దేశంతో ఆపడం జరిగింది. కాబట్టి ఈ రెండు ఎట్లయితే ప్రొటెక్ట్ చేశారో, ఏవైతే కాలువలు కుంటలు ఇంకా ఉన్నాయో మన సిటీలో, వాటిని మంచిగా పార్క్ లాగా డెవలప్ చేసి దాన్ని కాపాడుకోవాలి. మనం వాటర్ స్టోరేజ్ని మనం ప్లాన్ చేసుకోవాలి. అది ప్లాన్ చేసుకున్న తర్వాత మాత్రమే దాన్ని రీసైక్లింగ్ చేసి వాడుకునేటట్టు ఉండాలి. లేకపోతే ఏంటంటే ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది. సో మీరు ప్రాపర్టీలు కొనేటప్పుడు ఈ హైడ్రా దగ్గర నుంచి కావచ్చు, హై టెన్షన్ వైర్లు కావచ్చు, కొంచెం పొల్యూషన్ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, వీటి నుంచి కూడా దూరం ఉండాలి. ఎక్కడైతే మనకి ఫ్రీ జోన్ ఉంటాయో, రెసిడెన్షియల్ ఏరియాస్ ఉంటాయో, అలాంటి ఏరియాలో వెళ్ళి మనం ప్రాపర్టీస్ తీసుకుంటే లివింగ్ కండిషన్కి కూడా చాలా బాగుంటుంది.
Thank you అండి.
Thank you.